కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దైవభక్తి దేశభక్తి పెంపొందించే సదుద్దేశంతో త్రివర్ణ పతకం అలంకరణతో శ్రీ వేణుగోపాలస్వామి. పిఠాపురం పట్టణం స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని దైవభక్తి దేశభక్తి పెంపొందించే సదుద్దేశంతో పిఠాపురం రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయాన్ని అర్చకులు విజయ జనార్దనాచార్యులు వినూత్నంగా త్రివర్ణ పతకం అలంకరణతో ఆకర్షణీయంగా అలంకరించారు.
కాకినాడ పట్టణంలో కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో వేంచేసి ఉన్న రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి వారికి రోజు దేశ సంరక్షణ కోసం దేశ సరిహద్దుల్లో మన ప్రాణాలను కాపాడుతూ వాళ్ళ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా రాత్రింబవళ్ళు శ్రమిస్తున్నటువంటి దేశ జవాన్లకు జోహార్లు తెలియజేస్తూ ఈరోజు స్వామివారికి విశేష అలంకరణ త్రివర్ణ రంగులతో ఈరోజు వేణుగోపాల స్వామికి అలంకారం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ ప్రాణాలు తెగించి దేశ సంరక్షణ కోసం ప్రాణత్యాగం చేస్తూ మనం రక్షిస్తున్నటువంటి వాళ్ళకి ఈ వేణుగోపాల స్వామి దీవెనలను అందించేలా ఈ సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా బృందావనం అందరివాడు గోవిందుడు, బృందావనం అందరిది గోవిందుడు అందరివాడు అనే కవి పింగళి నాగేంద్రరావు అనే మాటలతో భక్తి పారవస్యం నింపాడు. స్వాతంత్ర దినోత్సవ సమయంలో పింగళి వెంకయ్య గారు రూపకల్పన చేసినటువంటి మన జాతీయ పతాకాన్ని మన అందరిలో జాతీయ భావాన్ని చైతన్యపరిచారు. ఈ సదుద్దేశంతో ఈ వేణుగోపాల స్వామి వారికి ఈరోజు త్రివర్ణ రంగులతో అలంకారం చేసుకోవడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు కూడా స్వామిని ఈ త్రివర్ణ రంగులతో స్వామిని దర్శి
దైవభక్తిని, దేశభక్తిని చాటుకుంటూ ప్రజలకు, భక్తులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ స్వామికి త్రివర్ణ రంగులతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
మళ్ళీ
ఈ సందర్భంగా అర్చకులు విజయ జనార్దనాచార్యులు మాట్లాడుతూ భారతదేశ సంరక్షణ కోసం సైనికులు అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారని, వాళ్లకు కూడా దేవుడు ఆశీస్సులు అందేలా త్రివర్ణ పతాకాలతో అలంకరించడం జరిగింది అని తెలిపారు.
అలాగే మన దేవస్థానం తరపున అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు, భక్తులకు, వేణుగోపాల స్వామి భక్తులకు అందరికీ కూడా, స్థానిక వేణుగోపాల స్వామి భక్త బృందం సభ్యులకు అందరికీ కూడా, స్థానిక దేవస్థాన సిబ్బందికి అందరికీ మన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి నున్న శ్రీరాములు, శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ భక్త ప్రహ్లాద సభ్యులు తదితరులు పాల్గొన్నారు.